లైగర్ మూవీ రిలీజ్ టైం దగ్గర పడుతోంది. టోటల్ రన్ టైం ఫిక్స్ అయింది. 6 పాటలు, 7 ఫైట్లు, మైక్ టైసన్ తో క్లైమాక్స్, ఇలా అన్ని వింతలు విశేషాలే. అంతేకాదు, తన ఫస్ట్ పాన్ ఇండియా మూవీతో puri jagannadh కూడా మనసు మార్చుకున్నాడు. రాజమౌళి రూట్ లోనే వెళ్తానంటున్నాడు.
లైగర్ మూవీ తాలూకు ప్రతి విశేషం దేశవ్యాప్తంగా హాట్ టాపిక్ అవుతోంది. రన్ టైం ఫిక్స్ అయింది. 2 గంటల 20 నిమిషాల నిడివితో ఈ మూవీ రాబోతోంది. లైగర్లో 6 పాటలు, 7 ఫైట్లు, అన్నింటికి మించి 25 నిమిషాలుండే క్లైమాక్స్ ఫైట్ సీన్ అన్నింట్లో హైలైట్ కాబోతోంది. బాక్సింగ్ మాజీ ఛాంపియన్ మైక్ టైసన్తో విజయ్ ఫైట్ సీనే అన్నింట్లో హైలైట్ అని తెలుస్తోంది. ఇక లైగర్ మూవీతోనే puri jagannadh రూట్ బీట్ మారేలా ఉంది. ఇప్పటివరకు 5 నెలల్లో సినిమాను పూర్తి చేసే దర్శకుడిగా పేరున్న పూరి ఇక మీదట ఆచితూచి అడుగులేస్తాడట. నిదానమే ప్రధానమంటూ సాగుతాడట. రాజమౌళిలానే లార్జర్ దాన్ లైఫ్ అనిపించే సినిమాలు తీస్తూ తొందరగా తీయాలనే స్ట్రాటజీ కాకుండా క్వాలిటీ కోసం మరింత టైం తీసుకుంటానంటున్నాడు puri jagannadh. అంటే లైగర్ తర్వాత తీసే జనగణమన కూడా వెంటనే రాకపోవచ్చని తెలుస్తోంది. లైగర్ మూవీతో రౌడీ స్టార్ విజయ్కే పాన్ ఇండియా మార్కెట్లో సుస్థిర స్థానం దక్కుతుందో లేదో తేలబోతోంది. ఇక లైగర్ కోసమే 4 ఏళ్లు డెడికేట్ చేసిన పూరి ఫేట్ కూడా తేలబోతోంది. నిజానికి పూరి మేకింగ్ స్టైల్, ఆ వేగం అంటే రాజమౌళికి ఎంతో ఇష్టం. తనని ప్రేరణగా తీసుకోవాలనుకుంటానని కూడా చాలాసార్లు రాజమౌళి చెప్పాడు. కానీ ఇప్పుడు జక్కన్న రూట్లోనే puri jagannadh వస్తున్నట్టున్నాడు. ఏదేమైనా ఈ నెల 25న లైగర్ రాబోతోంది. సింగిల్ హిట్ లేని బాలీవుడ్కి ఈ మూవీనే ఊపిరి అందించబోతోంది. రౌడీ స్టార్ స్టామినా కూడా తేలబోతోంది.